గతంలో megastar chiranjeevi స్టార్ హీరోలకు అందనంత ఎత్తులో ఉండేవారు. కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీని షేక్ చేసిన chiranjeevi ఇప్పుడు టాలీవుడ్లో నెంబర్ వన్ హీరో స్థానాన్ని ఇతర హీరోలు కైవసం చేసుకున్నారు. తాజాగా ఈ విషయంపైన మాజీ మంత్రి టీఆర్ఎస్ నేత malla reddy చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. chiranjeevi తర్వాత స్థానాన్ని allu arjun ఆక్రమించారని, దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో allu arjun క్రేజ్ పెరిగిపోయిందని తెలియజేశారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా అప్డేట్ కావాలని malla reddy తెలియజేశారు. పుష్ప సినిమాతో allu arjun పూర్తిగా మారిపోయారని, దాంతో క్రేజ్ కూడా పెరిగిందని, ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ సాధించిందన్నారు. కొత్త తరానికి allu arjun బాగా కనెక్ట్ అయిపోయారనే విధంగా మాట్లాడుకుంటున్నారన్నారు. హాలీవుడ్ ప్రముఖులు కూడా allu arjun ప్రశంసిస్తూ ఉన్నారంటూ allu arjun పొగడ్తలతో ముంచేస్తూ ఉన్నారు malla reddy. chiranjeevi కొంతమేరకు గ్యాప్ తర్వాత ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంతో మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చి పర్వాలేదనిపించుకున్నారు. ఆ తర్వాత నటించిన చిత్రాలు పెద్దగా ప్రేక్షకులను, అభిమానులను ఆకట్టుకోలేకపోయాయి. పాన్ ఇండియా హీరో అనే ట్యాగ్ను పక్కన పెడితే రెండు తెలుగు రాష్ట్రాల్లో chiranjeevi సినిమాలు అంటే ఆసక్తి చూపించలేకపోతున్నారట. chiranjeevi క్రేజ్ అలాగే ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్న కొత్త తరానికి కనెక్ట్ అయ్యేలా సబ్జెక్టులను ఎంచుకోలేకపోతున్నారట. ప్రస్తుతం అయితే విశ్వంభర సినిమా పైన భారీగా అంచనాలు ఉన్నప్పటికీ మరి ఏ విధంగా ఈ సినిమా chiranjeevi కెరీర్ని మలుపు తిప్పుతుందో చూడాలి.